హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి చూడగానే శిరిడీ నుంచి వచ్చిన ఈ ప్రసాదాన్ని తాకమ్మ, నిన్ను కమ్ముకున్న మాయ నుండి నేను తప్పిస్తాను, నువ్వు కోరుకున్నది ఇస్తాను తల్లి అని చెప్పి బాబాగారు అందిస్తున్న ఈ సందేశాన్ని ప్రతి ఒక్కరూ కూడా మిస్ చేసుకోకుండా బాబాగారిని అందిస్తున్న ఈ ప్రసాదం, శిరిడీ నుంచి వచ్చిన ప్రసాదం ప్రతి ఒక్కరూ అంగీకరించండి. బాబాగారు ఈరోజు ఏ సందేశం తీసుకొచ్చారు, బాబాగారు ఆంతర్యం ఏంటో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాము. తల్లి, నీ జీవితంలో కమ్ముకున్న మాయను తొలగించడానికి ఈ సాయి ఈ సందేశాన్ని ఇస్తున్నాడు, జాగ్రత్తగా వినమ్మా అని బాబాగారు ఒక సందేశాన్ని ఈ చిన్న కథ రూపంలో అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఆ కథను విని తెలుసుకుందాం. ఇక ఒక రాజ్యంలో రఘువర్మ అనే రాజు ఉండేవాడు. అనేక యుద్ధాలు చేసి చుట్టుపక్కల ఉన్న రాజులందరినీ సామంత రాజులుగా మలుచుకుని అతడికి అనుకూలంగా మార్చుకుంటాడు. ఇక ఆ రాజ్యంలో అతడిని బెదిరించేవారు లేరని గర్వంగా ఉండేవాడు. ఒకరోజు ఆ రఘువర్మ ఇలా అనుకుంటాడు, చూసారా మంత్రివర్య, ఈ నగరంలో నాకంటే శక్తివంతమైన వాడు ఇక ఎవరూ లేరు. విజయం పొందేవాడు కూడా మన ముందర అపజయం పొందక తప్పలేదు. ఇక నన్ను మించిన చక్రవర్తి ఈ భూలోకంలో ఇంకెవరైనా ఉన్నారా? ఇక అన్నీ నేనే సాధించినట్టే కదా, అంటే నాకంటే గొప్పవాడు ఈ భూలోకంలో లేనట్టే కదా అని ఆ మహారాజు విర్రవీగుతాడు. అప్పుడు ఆ మంత్రివర్య, మహారాజా, ఇక ఎంతటి వాడైనా మీ ముందు తల వంచాల్సిందే, లేదంటే వారి తల తెగి పడిపోతుందని ఈ పాటికే వారికి అర్థమై ఉంటుంది. ఈ భగవంతుడి తోడు కూడా మీ పట్ల చాలా ఎక్కువగా ఉంది. అప్పుడు ఆ మహారాజు ఇలా అంటాడు, కష్టమంతా నేను పడితే ఆ భగవంతుడు తోడు అంటావేంటి అని అంటాడు. నేనే గనక ముందు నుండి పోరాడకపోతే మన సైనికులంతా కూడా ధైర్యంగా పోరాడగలరా చెప్పండి? మీరంతా అన్నదాని ప్రకారం ఆ దేవుడు నా ముందు ఉన్నారా ఏంటి అని ఆ మహారాజు అంటాడు. అప్పుడు ఆ మంత్రివర్య, మనం ఎంత శక్తివంతులమైనా మానవులను మాత్రమే, ఏ పని జరగాలన్నా ఆ భగవంతుడి ఆశీర్వాదం వలనే జరుగుతుంది. అప్పుడు ఆ మహారాజు, మీరన్నది ఏ మాత్రం కూడా నేను సమ్మతించాను అంటాడు. ఈలోపు ఒక భటుడు కంగారు పడి అక్కడికి చేరుకొని, మహారాజా, మన యువరాజు వారికి ఆరోగ్యం బాగాలేదు, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడి స్పృహ కోల్పోయాడు. ఏం జరిగిందో అర్థం కాక రాణిగారు వెంటనే మిమ్మల్ని రమ్మని పంపారు. అదేంటి, పొద్దున్నే నేను వచ్చే ముందు తన స్నేహితులతో ఎంతో ఉత్సాహంగా ఆడుతూ ఉండేవాడు, ఈలోపే ఇలా జరిగిందేమిటి, పదండి వెళ్దాం అని. అప్పుడు ఆ మహారాజు యువరాజు వద్దకు చేరుకునే సమయానికి రాజవైద్యుడు కూడా అక్కడ చేరుకుంటాడు. జరిగిన విషయం తెలుసుకొని యువరాజుని పరీక్షించిన వైద్యుడు ఆరోగ్యం చూస్తే నాకు ఎక్కడ లోపం కనిపించటం లేదు, ఏమైందో నాకు అంతు చిక్కటం లేదు మహారాజా, ఇటువంటి పరిస్థితిని నేను ఎప్పుడు చూడలేదు అని ఆ వైద్యుడు అంటాడు. అప్పుడు మహారాజు చుట్టుపక్కల ఉన్న వైద్యులందరికీ కబురు పంపండి, సాధ్యమైనంత త్వరగా ఇక్కడికి వచ్చేలా చూడండి. ఎంతో మంది వైద్యులు యువరాజుని పరీక్షించి చివరికి ఆ రోగం ఏమిటో అంతు చిక్కక ఉంటారు. అప్పుడు ఆ మహారాజు ఏంటి పరీక్ష మాకు అని మంత్రివర్యతో ఇలా మాట్లాడతారు. యువరాజుని ఇలా చూస్తామని కలలో కూడా ఊహించలేదు. ఇప్పుడే రాజ్యం అంతా కూడా చాటింపు వేయించండి. యువరాజుని ఎవరైతే పూర్తి ఆరోగ్యవంతుని చేస్తారో వారికి ఊహించనంత సంపద వారికి సొంతం చేస్తాను. అలా వెంటనే జారీ చేయండి అని మంత్రి గారితో మహారాజు ఇలా అంటాడు. అలాగే చెప్పిన విధానంగా ఊరంతా చాటింపు వేస్తారు. ఇక ఇలా జరిగిన రెండో రోజుకి రాజుగురువు రాజస్థానికి చేరుకుంటారు. ఆ రాజా యువరాజుని ఇలా చూడడం బహు విచారంగా ఉంది. మా దివ్య దృష్టితో చూశాడు. ఈ జబ్బు నివారించడం ఎటువంటి వైద్యుని వల్ల కాని పని. ఇది మీరు చేసిన పాప ఫలితమే. అయితే యువరాజు మనకు దక్కనట్టేనా? నేను అంత పాపం చేసి ఉంటే అది నన్నే బాధించాలి కానీ యువరాజుని ఎందుకు శిక్షించాలి? ఇటువంటి పాపపుణ్యాలు నేను నమ్మను గురుదేవా అని అంటాడు. అప్పుడు ఆ గురువు నేను నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. యువరాజు ఇలా అవ్వడానికి మీ పాపమే కారణం. ఇది ఒక శాపంగా మారింది. యువరాజుకి ఇలా జరగటం వలన మీరే కదా ఎంతో బాధపడుతున్నారు. అప్పుడు ఆ మహారాజు అయితే దీనికి పరిష్కారం అన్నది లేదా అని అడుగుతాడు. మళ్ళీ యువరాజు ఇలా కోరుకునేదో మీరే సెలవివ్వండి గురుదేవా అని అడుగుతాడు. దీనికి పరిష్కారం ఒకటి వల్లే అవుతుంది. అది రామశాస్త్రి అనే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతన్ని పిలిపించండి. అతడి ఆశీర్వచనంతో ఆ యువరాజు ఆరోగ్యం కుదుట పడుతుంది అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు ఇంతమంది వైద్యుల వల్ల కాని పని ఆ రామశాస్త్రి వల్ల అవుతుందా? అతడు అంత గొప్ప వైద్యుడా లేక మంత్రగాడా అని అంటాడు. అప్పుడు ఆ గురువు ఇలా అంటాడు. మహారాజా, యుద్ధకాంక్షతో అనేక యుద్ధాలు చేసి ఎంతోమంది ప్రాణాలను పోగొట్టారు. చాలా పాపమే మూట కట్టుకున్నావు. ఇప్పుడు కూడా ఆ రామశాస్త్రి గురించి కూడా తక్కువ మాట్లాడి మరింత పాపాన్ని మూట కట్టుకోవద్దండి అని అంటాడు. అసలు అతడి గురించి ముందు మీరు తెలుసుకోండి. అతడు నిత్య అగ్నిగోత్రుడు. ఒకరోజు వారి గ్రామంలో ఆ గ్రామ పెద్ద అందరూ బాగుండాలని చెప్పి ఒక యజ్ఞం చేయడానికి పూనుకుంటారు. అప్పుడు ఆ గ్రామ పెద్ద యజ్ఞం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఆ గ్రామ పెద్దకి దాహం వేసి నీళ్ళు అడుగుతాడు. ఒక వ్యక్తి రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఇస్తాడు. ఆ నీళ్ళను అందుకుంటున్న సమయంలో గ్రామ పెద్దకు చెయ్యి కాలి ఆ చెంబులో నీరు హోమగుండంలో పొంగిపోతాయి.
హోమగుండంలో మంటలు ఆగిపోయి పొగ బయటికి వస్తుంది. అదే గమనించిన గ్రామస్తులు, అయ్యో ఇంతటి అనారోగ్యం జరిగింది, హోమగుండంలో అగ్ని ఆగిపోయింది, ఏదైనా అరిష్టం జరుగుతుందేమో అని అందరూ ఆశ్చర్యంగా చింతిస్తారు. పొరపాటున జరిగిన ఇలా జరగడం గ్రామానికి నష్టం వాటిల్లితే మరి ఇంత ప్రమాదమో అని అనుకుంటారు. అక్కడ హోమం చేస్తున్న ఆ పూజారి అప్పుడు పొరపాటున జరిగింది లేండి, పెద్ద అనర్థం ఏం జరగదు, భయపడకండి అని అంటాడు. తర్వాత ఆ పూజారి ఇలా అంటాడు, ఒకసారి అందరూ హోమం వైపు చూడండి, ఎలా దగదగ మెరిసిపోతుందో, నీళ్లు పడిన బూడిద ఉండాలి కానీ ఏదో దగదగ మెరుస్తుంది అని అంటారు. అప్పుడు అందరూ తొంగి చూస్తారు. అవునండి, మాకు కనిపిస్తుంది, చూస్తూ ఉంటే బంగారంలాగా అనిపిస్తుంది అని అంటారు. ఇంతటి బంగారాన్ని మేము ఎప్పుడు చూడలేదు, ఇది చూస్తుంటే మన మంచికే జరిగినట్టుగా ఉంది అని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడతారు. అప్పుడు అక్కడే కూర్చున్న రామశాస్త్రి తమ భార్య ఇలా అంటారు, ఇదేదో చూస్తుంటే గ్రామానికి అరిష్టం జరిగేలాగా ఉంది, ఈ బంగారం అనేది కనిపించని ఆకర్షణంగా ఉంది, అందులోనే ఆ బంగారాన్ని వదిలేసి మళ్ళీ మీరు మొదలుపెట్టండి, ఇంత బంగారం కళ్ళ ముందు ఉంటే ఎవరైనా వదులుకుంటారా? ఇది ఎంతగానో మాకు ఉపయోగపడుతుంది. ఈ హోమం ఇంకా కొనసాగించిన ఈ బంగారం మొత్తం పోతుందేమో, హోమం ఇంతటితో ముగుస్తున్నాను అని ఆ గ్రామ పెద్ద అంటాడు. అప్పుడు రామశాస్త్రి ఇలా అంటాడు, మీరు గ్రామం బాగుండాలని ఉద్దేశంతో ఈ పని చేస్తున్నారు. ఈ బంగారానికి ఆశపడి దయచేసి నా మాట విని యజ్ఞం కొనసాగించండి. యజ్ఞం కొనసాగించగలిగితే పూర్ణాహుతి అవుతారు. అప్పుడే అగ్నితో ఇప్పుడు కూడా శాంతిస్తాడు. యజ్ఞం కొనసాగించండి అని అంటాడు. ఇప్పుడు దొరికిన బంగారంతో మన ఊరికి కావలసినవన్నీ కూడా సమకూర్చుకోవచ్చు. అంతగా ఇష్టం అనిపిస్తే నువ్వు మళ్ళీ యజ్ఞం మొదలుపెట్టు, పూర్తి చేసుకో అంటాడు. ఇక ఈ యజ్ఞం కొనసాగించడం నా వల్ల కాదు అంటాడు ఆ గ్రామ పెద్ద. అలా అక్కడ జరుగుతున్న యజ్ఞాన్ని మధ్యలో ఆపేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఇదే మొదలు గ్రామస్తులంతా కూడా యజ్ఞాన్ని మొదలుపెట్టడం మధ్యలో ఆపేసి అందరూ చేసేవారు. దాని ద్వారా హోమగుండంలో వచ్చే బంగారాన్ని అందరూ హోమాన్ని మధ్యలోనే ఆపేశారు. ఇలా ఒకరోజు జరుగుతూ ఉండగా గ్రామశాస్త్రి భార్యతో ఒక ఆవిడ వచ్చి ఇలా అంటుంది, మన ఊర్లో ప్రతి ఇంట్లో హోమాలు జరుగుతూ వారిని ఆర్పివేసి ఎంతో కొంత బంగారాన్ని సంపాదించుకుంటున్నారు. ఇంతటి బంగారం లాంటి అవకాశాన్ని మీరెందుకు ఉపయోగించుకోవడం లేదు? మీరు కూడా ఎంతో కొంత బంగారాన్ని పొందవచ్చు కదా అని అంటుంది. ఇలా పక్కింటి ఆవిడ చెప్పిన విధానంగా ఆలోచించి ఆ రామశాస్త్రి భార్య కూడా బంగారం గురించి కొంత ఆలోచించి ఇష్టపడుతుంది. అప్పుడు శాస్త్రితో ఇలా అంటుంది, ఏమండి, ఊళ్ళో వాళ్ళంతా హోమం మొదలుపెట్టి మధ్యలోనే నీళ్లు పోసి ఆర్పడం చేసి బంగారం సంపాదిస్తున్నారు. మనం కూడా అలా ఒకసారి ప్రయత్నం చేద్దాం. ఏమీ తెలియని వారికి అంత బంగారం వస్తే నిత్య అగ్నిగోత్రులైన మీకు ఇంకెంత బంగారం వస్తుందో ఒక్కసారి ఆలోచించండి అని అంటుంది. అప్పుడు శాస్త్రి ఇలా అంటాడు, ఏమిటి మీరు అంటున్నది? అలా చేయడం మహాపాపం. దాని పరిహారం దాని పరిఫలం తప్పకుండా అనుభవించక తప్పదు. ఇంకెప్పుడు నా దగ్గర అలాంటి ప్రస్తావన తీసుకురావద్దు అని అంటాడు. నీకెంత చెప్పినా కానీ అర్థం కాదు. ఊరంతా బంగారంతో ఎంతో సంతోషంగా ఉన్నారు. నేను కట్టుకున్న తర్వాత నాకు ఈ గతి తప్పదు కదా అని ఆ భార్య బాధపడుతుంది. అప్పుడు శాస్త్రి ఇలా అంటాడు, మనం భగవంతుడికి దగ్గరగా ఉన్నాము. మనం చేసే యజ్ఞాలు దానాల విలువ నీకు ఇప్పుడు అర్థం కాదులే. ఇక ఈ ఊర్లో ఉండడం నా వల్ల కాదు. కానీ మనం వెంటనే ఊరు వదిలి వెళ్ళడం మంచిది. ఈ ఊర్లో కలి ప్రభావం విపరీతంగా పెరిగిపోతుంది. రేపే మన ప్రయాణం. అప్పుడు ఆ భార్య ఎక్కడికి వెళ్తారండి ఇంత మంచి ఇల్లును వదిలేసి అని అంటుంది. అప్పుడు శాస్త్రి ఏదైనా అరణ్యంలో ఉండి చిన్న గుడిసె వేసుకొని నివసిద్దాం, అంతేకాని ఇక్కడ ఉండడం మంచిది కాదు. నీకు రావాలనిపిస్తే నాతో రా, లేదంటే అని భార్యతో అంటారు. ఇక ఆమె కూడా చేసేదేమీ లేక భర్తతో పాటు ప్రయాణం మొదలు పెడుతుంది. అలా ఆ రామశాస్త్రి అక్కడ జరుగుతున్నది భరించలేక అరణ్యవాసంలో నివసించడం మొదలు పెడతారు. ఈ విషయాన్ని ఆ గురువుగారు రఘువర్మ అనే మహారాజుతో వివరించడం జరుగుతుంది. అప్పుడు ఆ మహారాజు, మీరు చెప్పింది చాలా బాగుంది, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇక అతడు ఎక్కడున్నాడో వెంటనే పిలిపించండి అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు భటులు అడవిలోకి ప్రయాణం చేస్తారు. అక్కడ రామశాస్త్రిని కలిసి ఇలా అంటారు, అయ్యా, మహారాజు గారు మిమ్మల్ని వెంట పెట్టుకొని రమ్మని చెప్పారు, దయచేసి రండి అంటారు. ఏమైంది, ఎందుకు ఇంత తొందర పెడుతున్నావు అని అంటాడు శాస్త్రి. నేను వెంటనే బయలుదేరి రావడం కుదరదు. అప్పుడు ఆ భటులు ఇలా అంటారు, అది కాదయ్యా, యువరాజు వారికి ఆరోగ్యం బాగోలేదు, అందుకే ఈ తొందరంతా అని అంటారు. దానికి నేనేం చేయగలను? అయినా నేను రావాలంటే ముందు నీ తలపెట్టిన హోమం పూర్తి కావాలి. మధ్యాహ్నం తర్వాత అయితే బయలుదేరి వస్తాను. మీరు వెళ్ళి రాజుగారికి ఇదే చెప్పండి అని అంటాడు. మీరు సాధ్యమైనంత త్వరగా బయలుదేరి రండయ్యా అని చెప్పి ఆ భటులు కూడా వెనక్కి వెళ్ళిపోతారు. ఆ తర్వాత హోమం పూర్తి చేసి రామశాస్త్రి రాజుగారి దగ్గరికి బయలుదేరుతారు. అప్పుడు భార్య, ఏమండి, మీరు ఉదయం నుండి ఉపవాసం ఉండి ఈ హోమం చేస్తున్నారు, అంత దూరం ప్రయాణం మీ వల్ల అవుతుందా అని అడుగుతుంది. పొద్దున్నే తీసుకున్న ఆవు పాలు ఉన్నాయి కదా, అవి చెంబడు పోసి నాకు ఇవ్వు, తాగిన దారి మధ్యలో తా ఆకలేస్తే తాగుతాను అని చెప్తాడు శాస్త్రి. ఇంతవరకు నేను రాజభవనం చూడనే లేదు, ఇక నీతో పాటు నేను వస్తానండి అని తన భార్య అంటుంది. అలా వారిద్దరూ కలిసి ప్రయాణం మొదలు పెడతారు.
మార్గ మధ్యంలో ఒక చంటి పిల్లవాడు ఏడుపు వినిపిస్తుంది. తీరా ఆ బిడ్డ దగ్గరికి వెళ్తే ఒక తల్లి ఒడిలో పెట్టుకొని కూర్చొని ఉంటుంది. ఆ పిల్లవాడి ఏడుపు వినిపిస్తుంది. ఎందుకు ఆ పిల్లవాడు అంతలా ఏడుస్తున్నాడు అని వీరిద్దరు అడగగా ఆ తల్లి చెప్తుంది, అమ్మ నా బిడ్డకి పొద్దుననగా పాలు పెట్టాను, ఇప్పుడు నా దగ్గర పాలు లేవు, అందుకే ఆ పిల్లవాడు ఆకలితో ఏడుస్తున్నాడు అని అంటుంది. అప్పుడు శాస్త్రి ఇలా అంటాడు, మనతో పాటు కొన్ని పాలు తీసుకొచ్చాం కదా, ఆ పిల్లవాడి ఆకలి తీరుతుందేమో కొన్ని ఇవ్వు అంటాడు. ఆ పిల్లవాడు వెంటనే పాలు తాగి ఏడుపు ఆర్పేస్తాడు. ఆ తర్వాత తల్లి కూడా భోజనం తిని ఎన్నో రోజులు అయినట్టుగా కనిపిస్తే ఆ శాస్త్రి ఉన్న పాప పాలను కూడా ఇచ్చేస్తాడు. అప్పుడు వెళ్తూ వెళ్తూ శాస్త్రి భార్య ఇలా అంటుంది, మీరు ప్రతి ఒక్కరికి ఇలా దాన ధర్మాలు చేస్తూ పోతే మనకు ఆకలేసినప్పుడు మన కడుపు ఎవరు నింపుతారయ్యా అని అంటుంది. అప్పుడు శాస్త్రి అన్నిటికీ ఆ భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు చూసుకుంటాడులే అని చెప్పి ఇంకెంతో దూరం లేదు, రాజభవనం దగ్గరలో ఉంది అని చెప్పి ఇద్దరు కలిసి రాజభవనానికి చేరుకుంటారు. నేరుగా ఆ యువరాజు దగ్గరికి వెళ్తారు. అప్పుడు గురువు గారి దగ్గర ఎలా అంటాడు, దయచేయండి రామశాస్త్రి, మీకోసం ఎదురు చూస్తున్నాము అని అంటాడు. అప్పుడు మహారాజు కూడా ఇలా అంటాడు, అయ్యా ఎంతోమంది వైద్యులు నా బిడ్డ ఆరోగ్యం మెరుగుపడుతుందని ప్రయత్నం చేస్తున్నారు, అయినా విఫలమయ్యారు. నీ ఆశీర్వచనం వల్ల మాత్రమే ఈ బిడ్డ బతుకుతారు అని పెద్దల సలహా మేరకు మిమ్మల్ని పిలిపించాను. నా బిడ్డ నాకు దక్కేలా చేయండి అయ్యా అని ఆ మహారాజు కోరుకుంటాడు. అప్పుడు రామశాస్త్రి ఇలా అంటాడు, నేనేమి వైద్య కాదు, నేనేం చేయగలను, నేను మీరు అడిగినట్టే ఆ యువరాజుని ఆశీర్వదిస్తాను, అంతకు మించి ఏం చేయగలను, అంతా ఆ భగవంతుడి దయ అని ఆ పిల్లవాడికి ఆ యువరాజుకి ఆయురారోగ్య ప్రాప్తిరస్తు దీర్ఘాయుష్మవ అని దీవిస్తాడు. అలా ఆ రామశాస్త్రి ఆశీర్వాదాన్ని ఇచ్చిన వెంటనే ఆ యువరాజు లేచి కూర్చుంటాడు. ఆ మహారాజుకి ఇక్కడ లేని సంతోషం కలుగుతుంది. అప్పుడు శాస్త్రితో ఇలా అంటాడు, అయ్యా మీకేమి ఇచ్చినా తక్కువే, నా బిడ్డని బ్రతికించారు, తక్షణమే నా రాజ్యంలో అర్ధరాజ్యాన్ని రాయిస్తున్నాను, తీసుకోండి అని అంటాడు. అప్పుడు శాస్త్రి, మహారాజా మీరు ఎటువంటి ప్రతిఫలం ఆశించి ఇక్కడికి రాలేదు, అంత దైవేచ్ఛ. అయ్యా మీరు అర్ధరాజ్యాన్ని ఇస్తానన్న కూడా తృణప్రాయంగా తీసివేశారు. మీరు ఏది ఊరికే తీసుకోరన్నది సత్యం. అయితే నాది ఒక చిన్న విన్నపం. నేను ఎన్నో అనవసరమైన యుద్ధాలను చేసి ఎంతోమంది ప్రాణాలను తీశాను. దాని ద్వారా ఎంతో పాపాన్ని మూటకట్టుకున్నాను. మీరు ఎన్నో హోమాలు దానాలు చేశారు. హోమం ద్వారా వచ్చే ఫలాన్ని ఎన్నో నేను వెలకట్టలేను. మీరు ఇప్పుడే ఇంత ఆకలిగా ఉన్నారు కదా, తల్లి బిడ్డలకు పాలు దానం చేసి వచ్చారు. అప్పుడు రామశాస్త్రి ఇలా అంటాడు, ఈ విషయం నాకు నా భార్యకు తప్ప ఎవరికీ తెలియదు, మీకెలా తెలిసింది అని అడుగుతాడు. అయ్యా రాజుగారు గారు ఎన్నో యజ్ఞాలు హోమాలు చేశారు, వారి దివ్య దృష్టితో చూసి నాకు చెప్పారు అని అంటాడు మహారాజు.
మీరు కాదనకుండా ఆ మరిచెంబులో మళ్ళీ పాలు పోసి ఒక త్రాసులో వేస్తాను. దానికి సరితూగే బంగారం మణిమాణిక్యాలు మీకు చెల్లించి ఆ పుణ్యఫలాన్ని మీకు పొందాలనుకుంటున్నాను, కాదనకండి అని అంటాడు ఆ మహారాజు. అప్పుడు రాజ రామశాస్త్రి భార్య ఇలా అంటుంది, రాజుగారు ఎంతో కృతజ్ఞతతో అడుగుతున్నాడు, ఈ చిన్న కానుకని కాదనకండి అని అంటుంది. అప్పుడు రామశాస్త్రి కూడా ఒప్పుకుంటాడు. వెంటనే ఒక త్రాసు తీసుకొచ్చి పాలతో నిండిన మరిచెంబును ఒక పక్కన పెట్టి మరొక పక్క మణిమాణిక్యాలు ఎంతో బంగారాన్ని వజ్ర వైడూర్యాలని వేసిన చెంబు పాలు మాత్రం కొంచెం కూడా సరి సమానం కావు. అది చూసిన రాజు ఆశ్చర్యపోతారు. అప్పుడు రామశాస్త్రి అంటాడు, మహారాజా, దానాల్లో చిన్నవి పెద్దవి ఉండవు. అవసరానికి సరిపడినంత తగిన వ్యక్తికి దానం చేసిన దానిని ఎవరు వెలకట్టలేము. ఇక మీరు ఇవ్వాలనుకున్న మణిమాణిక్యాలు నాకేమీ అక్కర్లేదు. కాకపోతే నా జీవనానికి ఎటువంటి ఆటంకం కలగకుండా నేను నివసించే ఊరిలోనే నాకు ఐదు ఎకరాల పొలాన్ని ఇప్పించండి. యజ్ఞ యాగాదులతో పాటు పుట్టకూటి కోసం వ్యవసాయం కూడా చేసుకుంటాను అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు, అయ్యో ఎంతటి భాగ్యం, వెంటనే నచ్చిన చోట ఐదు ఎకరాల పొలాన్ని ఇప్పిస్తాడు ఆ మహారాజు. ఇది ఒప్పుకున్న శాస్త్రి భార్యతో కలిసి స్వగ్రామానికి ప్రయాణమవుతాడు. అలా ప్రయాణం అవుతున్నప్పుడు రాజగురువు శాస్త్రితో పాటు బయలుదేరతాడు. అలా స్వగ్రామానికి చేరుకున్న తర్వాత తీరా అక్కడికి చూస్తే ఊరంతా అగ్నికి అగ్నికి ఆహుతి అయ్యి ఉంటుంది. అది చూసిన రామశాస్త్రి ఆశ్చర్యంతో చూసి ఉండిపోతాడు. ఊరంతా ఇలా అయిపోయింది ఏమిటి, ఎక్కడ ఒక్క ఇల్లు కూడా కనబడటం లేదు, ఒక్క మనిషి కూడా కనబడటం లేదు అని అంటాడు. అప్పుడు రాజగురువు తన దివ్య దృష్టితో చూసి ఇలా అంటాడు, అయ్యా, మీరు ఈ ఊరు వదిలి వెళ్ళిన తర్వాత మీ ఊరిలో ఉన్న జనం ఊరంతా అగ్నికి ఆహుతయ్యారు. ఎప్పుడైతే బంగారానికి ఆశపడ్డారో అప్పుడే ఈ ఊరు మొత్తం ముళ్ళకాడయింది. కానీ మీ వంటి మహానుభావులు ఇక్కడ ఉండడం వలన నీ ఊరు అంత సుభిక్షంగా ఉంది. మీరు ఎప్పుడైతే ఈ ఊరి పొలిమేరలను దాటారో అప్పుడు ఈ ఊరి పూర్తిగా దగ్ధమైపోయింది. ప్రజలంతా తమ సంపాదన పోయి పర్వాలేదు అని ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఒక్క మీ ఇల్లు తప్ప అని అన్నారు. ఊర్లో ఉన్న ఇల్లు మొత్తం తగలబడిపోయాయి అని అంటాడు ఆ రాజుగురువు. అప్పుడు భార్య ఇలా అంటుంది, అయ్యో, మొదటి నుండి చెప్తూనే ఉన్నాను, అయినా నేను వినలేదు. అజ్ఞానంతో మీతో వాదించాను. ఇంతటి ప్రమాదం వస్తుందని ఊహించలేదు. నన్ను క్షమించండి అని అంటుంది. అప్పుడు రామశాస్త్రి భార్య రామశాస్త్రితో ఇలా అనగా ఆ రోజు నుంచి రామశాస్త్రి తన ఇంట్లోనే ఉండి తనకిచ్చిన ఐదు ఎకరాల పొలాన్ని చక్కగా చేసుకుంటూ హోమాలు చేసుకుంటూ జీవనం కొనసాగించాడు. ఈ కథ ద్వారా మనకు అర్థమైంది రెండు. ఒకటి, పాపం చేస్తే ఎలాంటి ఫలితం అనుభవిస్తాము.
పుణ్యం చేస్తే ఎలాంటి ఫలితం పొందుతాము అనేది మనకు కథ ద్వారా అర్థమవుతుంది. కాబట్టి మన నిత్య జీవితాల్లో కూడా ఎలాంటి పాపాలు చేయకుండా పుణ్యం చేసుకుంటూ ఇతరులకు సహాయం చేస్తూ బ్రతకడం నేర్చుకోవాలి. అంతేకాదు, దీన్ని బట్టి బాబాగారు మనకు ఏం తెలియజేస్తున్నారంటే, నీ జీవితంలో ఇంతవరకు నువ్వు అనుభవించిన కష్టాలు కేవలం నువ్వు చేసిన తప్పుల వల్ల, కర్మఫలం వల్ల అనుభవించావు. అది ఒక మాయలాగా నిన్ను కమ్ముకుంది. ఆ మాయ నుండి నిన్ను తప్పించి నీ జీవితంలో మంచి మార్పును తీసుకురావడానికి ఇంత గొప్ప అదృష్టాన్ని ఇస్తున్నాను తల్లి. ఉన్నతమైన మనసుతో దాన్ని స్వీకరించగలిగితే అనుకోని అదృష్ట దేవత కూడా తప్పకుండా తలుపు తడుతుంది. ఏ సమయానికి ఏం జరగాలో అదే జరుగుతుంది. నువ్వు చేయాల్సిన పని, నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించు. ధర్మ మార్గంలో నడుచు. నీతి న్యాయాన్ని నువ్వు నువ్వు తోటి వారికి అవసరంలో మాత్రమే సహాయపడు. నీ వైపు విజయం వెయ్యి రెట్లు తోడవుతుంది అని బాబాగారు ఈ కథ ద్వారా మనకు చక్కటి ఉపదేశాన్ని అందించారండి. ఈ కథ నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖిన భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబ.